Hi friends, last week సంతలో చిన్న పనసకాయ అయితే తెచ్చారు. వాటిని సీడ్స్ అయితే కొన్ని అలానే పెట్టుకున్నాను, కాల్చుకొని తిందామని చెప్పి. ఈ రోజు అయితే టైం దొరికింది. వాటిని ఇంటి వెనక్కి తీసుకొచ్చి చెత్త వేసి మంట వెలిగించాను. చెత్త మొత్తం చాలా డ్రైగా ఉంది, అందుకని త్వరగా అయితే మంట వెలుక్కునింది. ఇంకా చిన్న చిన్న కట్టి పుల్లలు అయితే పెట్టాను. మంట బాగా వచ్చిన తర్వాత అయితే ఆ సీడ్స్ అయితే బయటపడిన సీడ్స్ అన్నింటినీ మళ్ళీ ఒకటి ఎత్తుకొని మంట మధ్యలోకి అయితే వేశాను.
మంటలో నుంచి
మంట ఎక్కువగా ఉండడం వల్ల వేసిన ఒక 5 మినిట్స్లో అయితేనే బాగా కాలిపోయాయి. ఇంకా సరే అని చెప్పి బొగ్గు మీద కాలుద్దామని చెప్పి మంటని ఆర్పేశాను. చూడండి ఇక్కడ ఇప్పుడైతే బాగా కాలిపోయాయి. ఒక్కొక్కటి ఒకటి తీసుకొని అయితే ప్లేట్లో వేసుకుందాము. అగ్గిలో ఉన్నటివి అయితే బాగా కాలిపోయాయి, సైడ్లో ఉన్నటివి మాత్రం అంతగా కాలలేదు. ఓకే, అన్నీ అయితే ఏరుకున్నాను. వీటిని తీసుకుని రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఫస్ట్ దీని మీద ఒక పొట్టు ఉంటుంది, అది తీయాలి. గాయస్, మీకు పనస గింజలు అంటే ఇష్టమా, పనసకాయలు అంటే ఇష్టమా? నాలా ఇలా ఎవరైనా పనస గింజలను కాల్చుకుని తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.